Hi friends, my channel stucoomarble Vijay. అక్కడ ఏంటంటే మనం గోల్డ్ ఫాయిల్ రిమూవ్ చేస్తున్నాం, గోల్డ్ ఫాయిల్ పెడుతున్నాను. ఇది వచ్చేసి ఇన్ఫినిటీ స్టూకో కబోర్డింగ్ ఫస్ట్ టైం చేసాం. కబోర్డు పైన first time stucco marble, Italian marble, same Italian marble లెక్కనే ఉంటుంది. చూడండి, కావాలంటే కబోర్డ్ డోరు ఓపెన్ చేసి మరీ చూపిస్తా. కబోర్డు పైన కూడా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే బఫింగ్ అనమాట. కబోర్డు పైన బఫింగ్, వ్యాక్స్ పెట్టేసి మిషన్తో బఫింగ్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనం క్లాత్తోని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక మన వీడియో ఎట్లా వచ్చింది అనేది మిర్రర్ ఫినిషింగ్ చూపిస్తున్నాం చూడండి. ఫ్రంట్లో ఉన్న పర్సన్ ఆపోజిట్ పర్సన్ చూడండి ఎట్లా కనిపిస్తుండో, సేమ్ ఇటాలియన్ మార్బుల్ లెక్కనే ఉంటుంది. మన హైదరాబాద్, మేము ఉండేది ఉప్పల్. ఇది వచ్చేసి stucco, infinity stucco, multi colour. Bye friends, please subscribe.